Siddipet జిల్లాలో ప్రశాంతమైన వాతావరణంలో శాసనమండలి ఎన్నికల పోలింగ్ జరిగింది. జిల్లాలో నలభై గ్రాడ్యుయేట్ పోలింగ్ కేంద్రాలు, ఇరవై మూడు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం నాలుగు గంటలకు ముగిసింది. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసింది. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కో ఎడ్యుకేషన్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని ఎన్నికల పరిశీలకులు జ్యోతి బుద్ధి ప్రకాష్, జిల్లా కలెక్టర్ మనుచౌదరి పరిశీలించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల చిన్నకోడూరు మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్లలో వేరువేరుగా ఏర్పాటు చేసిన మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాలను జిల్లా కలెక్టర్ మనుచౌదరి సందర్శించి ఓటింగ్ సరళిని, పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన వసతులను పరిశీలించారు.
ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్కి సంబంధించిన గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ, అదేవిధంగా మనకి ఒక నాలుగు మండలాలు చేర్యాల, కొమురవెల్లి, మద్దూరు, దూల్మిట్టలో వరంగల్, నల్గొండ, ఖమ్మంకి సంబంధించిన టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ పోలింగ్ అనేది రోజు ఎయిట్ ఓ క్లాక్కి మార్నింగ్ అన్ని చోట్ల కూడా పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. మనకి డిస్ట్రిక్ట్ వైడ్ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక నలభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో మనకి thirty two thousand five hundred and ninety voters ఉన్నారు. మనకి కరీంనగర్ టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక ట్వంటీ త్రీ పోలింగ్ స్టేషన్స్, దాంట్లో three thousand two hundred and twelve voters ఉన్నారు. అదేవిధంగా మనకి వరంగల్, నల్ నల్గొండ, ఖమ్మం టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక నాలుగు పోలింగ్ స్టేషన్స్, దానికి నూట అరవై ఆరు మంది ఓటర్స్ ఉన్నారు. అదేవిధంగా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా అరేంజ్మెంట్స్ అనేది స్మూత్గా, సజావుగా జరగడం జరిగింది.